Yatra two teaser release అయింది. ముందుగా డైరెక్టర్ mahi v raghav మంచి టెక్నికల్ టీమ్ని సిద్ధం చేసుకున్నాడు. సినిమాటోగ్రఫీ madhee, ఆయన ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్న cinematographer. And B G M and R R వచ్చేసేసి Santosh Narayanan. Santosh Narayanan అంటే ఎవరో కాదు, మన కబాలి, దసరా ఈ మూవీస్కి ఎవరైతే పనిచేశారో ఆయన. ఆయన ఆర్ఆర్ రీ రికార్డింగ్ అవ్వడంలో దిట్ట. సో మంచి టెక్నికల్ టీమ్ అయితే సిద్ధం చేసుకున్నాడు. ఇంకా Yatra 2 Teaser మనం మరింత అనలైజ్ చేసినట్టయితే టీజర్ ఆసంతం కూడా ఏపీ సీఎం వైఎస్ జగన్ని ఎలివేట్ చేసే విధంగా సాగింది. కెమెరా షాట్స్ కావచ్చు, ఆ డైలాగ్స్ కావచ్చు, అదంతా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్ని వాళ్ళ గొప్పతనం చాటే విధంగా ఈ టీజర్ రూపొందించడం జరిగింది. ఇది ఒక ఎజెండా బేస్డ్ మూవీగా మనం పరిగణించవచ్చు. ఎందుకంటే ఇంకొక మూడు నెలల్లో ఏపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. సో ఈ నేపథ్యంలో Yatra 2 సినిమా రిలీజ్ అయ్యి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల టైంలో యాత్ర సినిమా ఎలాంటి ప్రభంజనం సృష్టించిందో, ysrcp కి ఎలాంటి బెనిఫిట్ చేకూర్చిందో, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా Yatra 2 మూవీ ysrcp కి అలానే మేలు జరిగే అంశంగా మనం పరిగణించవచ్చు. ఎందుకంటే mahi v raghav ఏదో వ్యూహం సినిమా లాగా కాకుండా, ఒక ట్రోల్ మెటీరియల్ కాకుండా కాస్త మెచ్యూర్డ్ వేలో ఆ పిక్చరైజేషన్ అంతా చేసినట్టు మనకు అనిపిస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ RGV వ్యూహం అండ్ వ్యూహం పార్ట్ టూ శపథం చూసుకున్నట్టయితే అది కొంచెం ట్రోల్ బేస్డ్ మూవీలా అనిపిస్తుంది. కానీ Yatra 2 తీసుకున్నట్టయితే కాస్త మెచ్యూర్డ్ వేలో mahi v raghav డైరెక్ట్ చేసినట్టు మనకు అనిపిస్తుంది. అయితే ఇక్కడ మనం పరిగణించాల్సిన విషయం ఏంటంటే వ్యూహం సినిమాకి TDP నుంచి చాలా ఇబ్బందులు ఎదురయ్యాయి. ఆ మూవీ రిలీజ్పై అనేక అడ్డంకులు ఎదురయ్యాయి. అదంతా కూడా TDP నారా లోకేష్ వాళ్ళు సృష్టించిన అడ్డంకులు. అయితే ఈ Yatra 2 సినిమా రిలీజ్ టైంలో కూడా TDP ఏమన్నా అడ్డంకులు సృష్టించే ప్రయత్నం చేస్తుందని చెప్పి ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే ఇందులో Chandrababu Naidu కాస్త నెగిటివ్గా చూపించే ప్రయత్నం చేశారు. Chandrababu Naidu వర్గం, సోనియా గాంధీ వర్గం కాస్త హట్ అయ్యే విధంగా ఈ సినిమాలో ఈ టీజర్లో సీన్స్ ఉండబోతున్నట్టు మనకు తెలుస్తోంది. సో ఆబ్వియస్లీ అటు కాంగ్రెస్ కావచ్చు, ఇటు TDP కావచ్చు, ఖచ్చితంగా ఈ సినిమా రిలీజ్ని అడ్డుకునే ప్రయత్నంగా అయితే వాళ్ళు ట్రై చేస్తారనమాట. సో Yatra 2 Teaser మీరు చూసారా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో కార్తీక్ కోట, Filmibeat Telugu, హైదరాబాద్.